అతిథి స్పీడ్గా కార్ డ్రైవ్ చేసుకుంటూ గౌతమ్ అన్న మాటలన్నీ గుర్తు తెచ్చుకొని బాధపడుతూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటి గౌతమ్, నేను నీకు అవసరం లేదా? నన్ను చూస్తుంటే నీకు చికాకుగా ఉందా? నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోమ్మంటావు కదా గౌతమ్. ఇంకా నేను ఇంకెవరి కోసం బతకాలి గౌతమ్? లేదు, నేను బ్రతకూడదు, నా చావుతో నీకు బుద్ధి చెప్తా గౌతమ్ అని అతిథి మనసులో అనుకొని కార్ డాష్ బోర్డ్ నుండి ఒక చాక్ని తీసుకుని తన చెయ్యిని కట్ చేసుకుంటుంది. చెయ్యి బాగా డీప్గా కట్ అవ్వడంతో రక్తం కారుతూ ఉంటుంది. అతిథి మెల్లిగా స్పృహ తప్పిపోతుంది. ఇక మరోవైపు అహల్య టెన్షన్ పడుతూ ఉంటుంది. గౌతమ్తో వాదనకి దిగుతుంది అహల్య. ఏం చేశారండి మీరు? ఇప్పుడు శ్రావ్య పరిస్థితి ఏంటి? శ్రావ్య కాపురం ఏమవుతుంది? యామిని గారు ఊరుకుంటారా అని అంటూ ఉండగా, అసలు ఈ పని ఎప్పుడో చేయాల్సింది, ఇంతవరకు లేట్ చేశాం. శ్రావ్యని చూసుకోవడానికి నందు ఉన్నాడు, శ్రావ్య పైన నందుకి ప్రేముంది, మీరు దీని గురించి ఎక్కువగా ఆలోచించకండి అని అంటూ ఉండగా, లేదండి మీరు అతిథి శ్రావ్యల గురించి ఆలోచించి తీరాలి అని అహల్య అంటూ ఉండగా, అవసరం లేదండి ఏమీ కాదు అని అంటూ గౌతమ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరోవైపు సుభద్ర కూడా టెన్షన్ పడుతూ అర్జున్ ప్రసాద్తో ఇలా అంటుంటుంది, మనం కాస్త తొందరపడ్డట్టున్నాం, శ్రావ్య కాపురం ఏమవుతుందో, శ్రావ్య చిక్కుల్లో పడుతుందేమో అని అంటూ ఉంటుంది సుభద్ర. లేదు, ఈ పని ఎప్పుడో చేయాల్సింది, ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నాం కాబట్టి తన పైన స్టిక్ అయి ఉండాలి, అంతే తప్ప ఎవరి కోసమో మన మనసు మార్చుకోకూడదు. యామినికి ఎప్పుడు భయపడుతూ ఉంటామా? అయినా ఇదేమైనా పాతకాలమా అత్త కోడల్ని రాచి రంపాన పెడుతుందని భయపడ్డానికి?
కోడలైనా ఒక్కరే.
అహల్యైనా శ్రావ్యైనా నాకు ఒక్కరే, నేను ఈ దేశానికి సైనికుణ్ణి. అటువంటిది శ్రావ్య కోసం అహల్యని బలి చేస్తానా? లేదు అని అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు అర్జున్ ప్రసాద్. ఏం చేయాలి ఏం చేయాలి? అతిథి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. యామినికి ఫోన్ చేస్తే కోపంగా రియాక్ట్ అవుతుంది అని టెన్షన్ పడుతూ ఉంటుంది సుభద్ర. మరోవైపు కార్లో స్పృహ తప్పి పడిపోతుంది అతిథి. భానుమతి యామినికి ఫోన్ చేసి ఇంట్లో జరిగిందంతా చెప్పి అతిథి ఏమైనా చేసుకుంటుందేమో కాస్త జాగ్రత్తగా చూసుకోమని చెప్పి కాల్ కట్ చేయడంతో నీ పెద్దరికం ఇంతేనా అని భానుమతిని తిడుతూ ఉంటుంది. నా పెద్దరికాన్ని పక్కన పెట్టేశారు అని భానుమతి కూడా బాధగా కోపంగా చెప్తూ ఉంటుంది. దాంతో కాల్ కట్ చేసిన యామిని ఫోన్ చేస్తుంది అతిథికి, కానీ అతిథి ఫోన్ లిఫ్ట్ చేయదు.
ఇక అతిథిని వెతుక్కుంటూ యామిని బయలుదేరుతుంది. కార్ డ్రైవ్ చేస్తూనే అతిథికి కాల్ చేస్తూ ఉంటుంది. ఉన్నట్టుండి ఒక్కసారిగా గౌతమ్తో గడిపిన తీపి క్షణాలు గుర్తొచ్చిన అతిథి స్పృహలోకి వస్తుంది. లేదు, నేను చావకూడదు, నాతో ఉన్నప్పుడు గౌతమ్ చాలా సంతోషంగా ఉన్నాడు. ఆ అహల్యే గౌతమ్ని మార్చేసింది. మళ్ళీ గౌతమ్ నా దగ్గరికి వస్తాడు, నేను బ్రతకాలి అని అనుకుంటూ కార్ డాష్ బోర్డ్లో ఉన్న కార్ కీని తీసి బలవంతంగా కార్ స్టార్ట్ చేయబోతుండగా కీ చేజారి కాళ్ళ దగ్గర పడిపోతుంది. కీ అందుకోవడానికి చాలా ట్రై చేస్తూ ఉంటుంది, కానీ బ్లడ్ లాస్ అవ్వడంతో ఆ కీ అందదు. మళ్ళీ ట్రై చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే మళ్ళీ యామిని దగ్గర నుండి ఫోన్ వస్తుంది. ఇక ఫోన్ లిఫ్ట్ చేయబోయి ఫోన్ కూడా చేజార్చుకుంటుంది అతిథి. ఆ టైంలో టైం చూసి అమ్మో నేను ఇప్పటికే అన్కాన్షియస్ అయ్యి హాఫ్ అన్ అవర్ గడిచిపోయింది, ఇంకొక పావు గంటలో నేను హాస్పిటల్లో జాయిన్ అవ్వకపోతే నా ప్రాణాలు పోతాయి, నా ప్రాణాలు నిలుపుకోవాలి, నాకు గౌతమ్ కావాలి అని అనుకుంటూనే బలవంతంగా కార్ కీస్ తీసుకొని కార్ స్టార్ట్ చేసి నడిపే ఓపిక లేక ఒక్క చేతోనే వంకర టింకరగా డ్రైవ్ చేస్తూ వెళ్ళి ఒక చోట ఆగిపోతుంది అతిథి. అప్పుడే అటువైపుగా వెళ్తున్న యామిని అతిథిని చూసి కార్ డోర్ తీసి అతిథి అని అంటుండగా మామ్ మామ్ నన్ను బ్రతికించు మామ్, నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళు అంటుండగా నేను చూసుకుంటాను బేబీ, ఏం కాదు నీకు అని అంటూ బలవంతంగా తనని కార్లో కూర్చోబెట్టుకొని ఎంత పని చేసావే అని కార్ డ్రైవ్ చేస్తూ ఉంటుంది యామిని. స్పీడ్గా డ్రైవ్ చేయి మామ్ అంటూనే అంజలికి ఫోన్ చేసివ్వు అని అడుగుతూ ఉంటుంది అతిథి. అలాగే ఏడుస్తూనే ఫోన్ అంజలికి చేసి ఇదిగో మాట్లాడు అంటూ అతిథికి ఇవ్వగా నేను చేయి కట్ చేసుకున్నాను, డీప్గా కట్ అయింది, బ్లడ్ అరేంజ్ చేయండి, ఆపరేషన్ థియేటర్ రెడీ చేయండి, స్టిచెస్ వేయాలి అని అతిథి చెప్పగానే అలాగే అంటుంది అంజలి. ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తున్నాను అని అంటుంది అతిథి. అలాగే అంటుంది అంజలి. ఇక యామిని అతిథిని హాస్పిటల్కి తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేయించి ఇంటికి తీసుకొస్తుంది. అతిథికి చేతి కట్టు ఉండడంతో రవి నందు ఇద్దరు ఏమైంది అని అడుగుతుండగా చెప్తాను అంటూ అతిథిని బెడ్రూమ్లో పడుకోబెట్టి బయటికి హాల్లోకి వస్తుంది యామిని. ఏమైంది అని మళ్ళీ రవి నందు అడుగుతూ ఉండగా మీ ఫ్రెండ్ అర్జున్ ప్రసాద్ ఆ గౌతమ్ నా బిడ్డని ఇంట్లో నుండి గెంటేశారు అనగానే ఎందుకు మామ్ అంటాడు నందు. వాళ్ళ డైవర్స్ కేసు కొట్టివేయబడింది కదా, వాళ్ళిద్దరూ భార్యాభర్తలంట, ఇంకా వీళ్ళకి విడాకులు రావని అతిథి అక్కడ ఉండడం వేస్ట్ అని ఇంట్లో నుండి గెంటేశారు అనగానే మంచి పని చేశారు, ఇప్పటికైనా ఇంత మంచి పని చేశారు, ఈ పని ఎప్పుడో చేయాల్సింది అని రవి అంటూ ఉండగా, మీరు అసలు అతిథి తండ్రేనా, కూతురి కోసం ఆలోచించరా అని అంటూ ఉండగా, కూతురి కోసం ఆలోచిస్తున్నాను కాబట్టే ఆ మాట అన్నాను. ఆ పని వీళ్ళు ఎప్పుడో చేసుంటే ఇప్పటికీ కొంచెం బుద్ధైనా వచ్చుండేది అతిథికి అని అంటూ ఉంటాడు రవి. అప్పుడే శ్రావ్య కిందికి రావడంతో దీనివల్లే ఇదంతా అంటూ ఉండగా, శ్రావ్య ఏం చేసింది అని అడుగుతుంటాడు రవి. అప్పుడు ఇదే కదా, దీనివల్లే కదా ఇదంతా జరిగింది, అహల్య గౌతమ్ ఇద్దరు కలిసి మోసంతో పెళ్లి చేశారు అని అంటూ ఉండగా, మీరు మోసపూరిత ఉద్దేశంతో పెళ్లి చేసుకున్నారు అని అంటూ ఉంటాడు రవి. ఆ తర్వాత విడాకులు అంటూ మోసం చేసి కాపురానికి పంపించారు అని యామిని అంటూ, దీన్ని ఇప్పుడు ఇంట్లో నుండి గెంటేయాలి, వెళ్ళవే అని అంటూ ఉంటుంది యామిని శ్రావ్యని. నేను వెళ్ళనత్తయ్య, ఇది నా ఇల్లు అంటుంది శ్రావ్య. నా మాటకే ఎదురు చెప్తున్నావా, ఇంట్లో నుండి వెళ్ళు అని అంటుండగా, మీరు కొట్టినా తిట్టినా నేను వెళ్ళనత్తయ్య అని అంటుండగా జుట్టు పట్టుకొని లాక్కెళ్ళబోతూ ఉంటుంది యామిని. ఏంట్రా ఏం మాట్లాడవు, నీ భార్యని కాపాడుకోవా అని అంటూ ఉంటాడు రవి నందుని. మామ్ వదులు మామ్ అని అంటూ ఉండగా, నువ్వు మాట్లాడకు అని అంటూనే శ్రావ్యని మెడపట్టి బయటికి గెంటేస్తుంది యామిని. వెళ్ళి వాకిట్లో కుప్పకూలిపోతుంది శ్రావ్య. శ్రావ్య ముఖం మీదే డోర్ వేసేస్తుండగా డోర్కి జారుపడి అత్తయ్య తలుపు తీయండి అని ఏడుస్తూ ఉంటుంది శ్రావ్య. మరోవైపు అహల్య టెన్షన్గా రూమ్లోకి వచ్చిన గౌతమ్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇంతసేపటి నుండి అతిథి నుండి యామిని నుండి కాల్ రాలేదు, వాళ్ళు రియాక్ట్ అవ్వలేదు అని అంటుండగా, వాళ్ళు రియాక్ట్ అవ్వకపోతే మంచిదే కదండి, మనకేం ప్రాబ్లం అని అంటూ ఉండగా, మనకు కాదండి శ్రావ్యకి ప్రాబ్లం, శ్రావ్యని ఆ యామిని ఏం చేస్తారో అంటుండగా నందు కాపాడుకుంటాడు, నందుకి శ్రావ్య పైన ప్రేముంది అంటుండగా, అది కాదండి అని అహల్య ఏదో చెప్పబోతూ ఉంటుంది. అప్పుడు లేదండి ఇప్పుడు మనం వెళ్తే వాళ్ళకి గొడవ జరుగుతుంది అని అంటూ ఉంటాడు గౌతమ్. ఇక మళ్ళీ శ్రావ్య కాపురాన్ని అహల్య ఏ విధంగా చక్కదిద్దుతుందో, నందు ప్రేమ బయటపడుతుందో రాను నెప్సిస్లో చూద్దాం. Thank you for watching.